Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన వాక్కు సామెతల గ్రంథము 14వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చూసినట్లయితే, నిజము పలుకు సాక్షి మనుష్యులను రక్షించును, అబద్ధములాడువాడు వట్టి మోసగాడు. నిజము పలుకు సాక్షి మనుష్యులను రక్షించును, అబద్ధములాడువాడు వట్టి మోసగాడు. సో ఇక్కడ అబద్ధానికి సత్యానికి చాలా తేడా మనకు కనబడుతూ ఉంది. సత్యవంతుడైన సాక్షి ఏం చేస్తాడంటే ప్రాణాలను కాపాడుతూ ఉంటాడు. మోసగాడు అబద్ధాలను వ్యాప్తి చేస్తూ ఉంటాడు. అయితే సత్యవంతుడు నిజాయితీగా ఉంటాడు, అన్నీ నిజాయితీగానే జరగాలని చూస్తూ ఉంటాడు. కానీ సత్యానికి ఉన్న శక్తిని మరియు ఒకరి జీవితం మీద లేదా ప్రతిష్ఠిత ప్రమాదంలో ఉన్న సందర్భాల్లో అబద్ధాల విధ్వంసక స్వభావాన్ని మనకి చూపిస్తూ ఉన్నాయి. సత్యసాక్షి లేదంటే అబద్ధాలు చెప్పే వ్యక్తిని మనం చూస్తే సత్యవంతుడైన సాక్షి అమాయకులను రక్షిస్తూ ఉంటాడు. అయితే అబద్ధాల కోరు హాని, విధ్వంసం, కుటుంబాల యొక్క నాశనమును చేస్తూ ఉంటాడు. నిజాయితీ గల సాక్షి ప్రాణాలను కాపాడుతూ ఉంటాడు. నిజాయితీ యొక్క సానుకూల ప్రభావాన్ని మనకు అక్కడ తెలియపరుస్తూ ఉంది. చట్టపరమైన సందర్భాలలో కూడా నిజాయితీపరుడైన సాక్షి ఒక నిర్దోషిని దోషిగా నిర్ధారించకుండా నిరోధించగలడు మరియు న్యాయం జరిగేలాగా చూడగలడు. మరింత ఇంకా చెప్పాలంటే నిజాయితీ గల సాక్షి ఇతరులు హానికరమైన పరిస్థితులను నివారించడానికి లేదా సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయం చేస్తూ ఉంటాడు నిజాయితీ గల సాక్షి. కానీ అబద్ధాలు పలికేవాడు మోసగాడని బైబిల్ చెప్తూ ఉంది కదా. వీరు అన్నీ కూడా మోసాలే చేస్తూ ఉంటారు. వారు మోసం చేత అంటే కొన్ని ప్రాణాలను తీస్తారు, కుటుంబాలను కూడా కూలదీస్తూ ఉంటారు. మోసం యొక్క ప్రతికూల పరిమాణాలను మనం చూస్తే మోసపూరిత సాక్షి లేదంటే అలవాటుగా అబద్ధం చెప్పే వ్యక్తి పేరు ప్రతిష్టలను, సంబంధాలను, జీవితాలను కూడా నాశనం చేయగలరు. అబద్ధాలు బయట పెట్టడం అనే భావన, అబద్ధం చెప్పడం వారి వ్యక్తిత్వంలో అలవాటైన అంతర్లీనంగా ఉన్న ఒక భాగంగా అది వారికి అలవాటైపోద్ది. అది వారిని ఆ విధంగా సూచిస్తూ ఉంటుంది. కాబట్టి సత్యం యొక్క ప్రాణమిచ్చే శక్తిని, అలాగే మోసం యొక్క విధ్వంసక స్వభావముతో విభేదించే వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఇది జీవితంలోని అన్ని అంశాలలో కూడా నిజాయితీ మరియు సమగ్రత యొక్క ప్రాముఖ్యత మనకి సత్య సాక్షిలో కనబడుతూ ఉంది కదా. నిజం పలికే సాక్షులు అవి కనబడుతూ ఉంటాయి. అలాగే ఇతరుల మీద కూడా అవి మంచి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మరి అబద్ధాలు చెప్పే మోసగాడు తన్ను తాను పాడు చేసుకుంటూ ఉంటాడు, ఇతరులను కూడా పాడు చేస్తూ ఉంటాడు. సత్యసాక్షి తన్ను తాను నిజాయితీగా నిలబెట్టుకుంటూ ఉంటాడు, ఇతరులను కూడా నిజాయితీగా వారిని కాపాడుతూ ఉంటాడు. వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఆ పరిస్థితుల్లో కూడా వారిని నిర్దోషిగా వారికి తీర్పు తీరుస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని బిడలమైన మనము సత్య సాక్షిగా, నిజము పలుకు సాక్షిగా మనం ఉండి మనుష్యులను రక్షించేవారిగా మనం ఉండాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయము చేయునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో నిజము పలుకు సాక్షిగా మనుష్యులను రక్షించువారిగా మేముండుటకు నీ కృప దయచేయమని కోరుతూ ఉన్నాం. నాయన, నీ హస్తము నాయన సత్య సాక్షులుగా ఉండే బిడ్డలకు ఎల్లప్పుడూ కూడా మీరు తోడుగా ఉండండి. నాయన, వారిని వారు రక్షించుకుంటూ ఇతరులను కూడా రక్షించగలిగిన ఆ స్థాయిని మీరు వారికి ఇచ్చి ఉన్నారు. నాయన, నిర్దోషిని దోషిగా ఎంచకుండా నిర్దోషిగా ఎంచే ఆ జ్ఞానము, ఆ న్యాయము ప్రభువ మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. నాయన, ఎవరైతే తండ్రి అబద్ధాలు వట్టి మాటలు చెబుతూ మోసాలు చేస్తూ ఉంటారో అటువంటి వారిని మీరు రక్షించమని మేము కోరుతూ ఉన్నాం. నాయన, నీ కాపుదల వారికి దయచేయండి. మీ రక్తం వారి మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం. వారికున్న మోసపూరితమైన జీవితము నుండి సత్యమును గ్రహించి సత్యం పలికే వారిగా వారిని ఆశీర్వదించి మీరు మహిమ తెచ్చుకోనండి. నీ కృపలతో నింపండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ ఈ జ్ఞానుల వచనాల్లోండి, ఈ జ్ఞాన వచనాల్లోండి జ్ఞానమును సంపాదించుకునే కృపను మాకు ఇస్తూ ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు సత్య సాక్షులుగా మిమ్ములను ఆశీర్వదించి ఇతరులను రక్షించినట్లుగా ఆయన కృప మీకు తోడైయుండుగాక. మీరు ఇంకా అనేకమైన ఆశీర్వాదాలు పొందినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.